హాయ్ రండి, బిగ్ బాస్లోకి వెళ్ళిపోదాము. అసలు ఎపిసోడ్ ఎందుకు చూపిస్తున్నారండి అసలు చెప్పండి? ఓట్ల కోసమా, ఎవరు ఫేవరెట్ కోసం చూపిస్తున్నారేమో. అసలు లైవ్లో చూసింది ఎంతో అయితే కొంత వేస్తున్నారు ఎపిసోడ్లో చెప్పండి. నిన్నైతే సంజన గారిది అయితే గేమ్లో మాకైతే పిచ్చిలేసిపోయింది, అట్లా చేసింది. కానీ అది మొత్తం చూపినే చూపించలేదు అసలు. ఇంకా మళ్ళీ దేనికోసం వేస్తున్నారో తెలుసు తెలిసిపోతుంది కదా మనకి. ఓట్ల కోసం వేస్తున్నట్టే ఉంది ఎపిసోడ్ అయితే. అరే కొన్ని కొన్ని అయినా చూపియాలా లేదా? నిన్నైతే సంజన గారు గేమ్లో ఎంత ఇరిటేట్ చేసేసారు. ఇటు వాలీబాల్ టీముని ఎల్లో టీముని ఆడనీయకుండా, ఇటు ఇమానీనికి టెన్షన్ పెట్టుకుంటా ఎంత గోల చేసేసారండి అసలు నిజంగా అయితే. కరెక్టే, ఎవరికి ఇమ్ముకి సపోర్ట్ చేస్తుంది ఓకే కరెక్టే, అది మాత్రం వదులుకోలేదు. ఇంకా అట్లా అనుకొని వీళ్ళని కూడా ఆడనీయకుండా వీళ్ళని కూడా గుంజుకొని ఆ గేమ్లో ఆడిపియాలంటే అవుతుందా చెప్పండి? మేము గెలవలేదు మాకు సపోర్ట్ కావాలి అంటే గెలవాలి, వీళ్ళు గెలుస్తా అంటున్నారు కదా, సుమన్ గారు రాము గెలుస్తా అంటున్నారు. వాళ్ళకి నువ్వు ఎంకరేజ్ చేసి వాళ్ళని ఆడిపియాలి కానీ లేదు మనం గెలవలేం గెలవలేం అని చెప్పేసి అట్లా ఇది చేస్తే బాగోదు కదండి. చాలా వరకు కట్ చేసేసారన్నమాట. ఇంకా మన రీతు రీతు కూడా అట్లనే ఉంది అసలు. నీ గేమ్ ఏంది, నువ్వు చేసేది ఏంది? నాకైతే శ్రీజ అదైతే భలే అనిపించిందండి నిజంగా. ఆమె ఇట్లానే కంటిన్యూ చేస్తే ఎక్కడికో వెళ్ళిపోతుంది శ్రీజ అయితే. చాలా చా అసలు ఆ పిల్లేంది వీలేంది, చాలా టఫ్. ఎట్లయినా కానీ శ్రీజాని పెట్టడం బెస్ట్ అనిపించింది. హరీష్ గారికి కాలు నొప్పి అని చెప్పేసి బిగ్ బాస్ గారు కూర్చోమని చెప్పేశారు, కానీ శ్రీజ బాగానే టఫ్ ఇచ్చింది. ఇంకొకటండి, ఈయనని నెత్తి తినేశాడు ఎవరు, మన భరణి గారు అయితే అస్సలు పనికిరాడండి, సంచాలకుగా అస్సలు పనికిరాడు. అసలు ఏంటండి అక్కడ ఒక గేమ్ జరుగుతుంటే టక్కని వాళ్ళు వాళ్ళు తీసుకొని పరిగెత్తుకుంటా వచ్చి అంత కష్టపడి వస్తుంటే వాళ్ళని టక్కని ఆపుతాడు, ఆగండి ఆగండి అని ఆపుతాడు. మళ్ళీ ఈయన వన్ టూ త్రీ అది చెప్పేదాకా బాల్ తీయొద్దంట. అసలు అక్కడ ఆట ఏంటి, మధ్యలో నువ్వు ఆపడం ఏంది అసలు? నిజంగా చాలా కోపం వచ్చేసింది. అది దేని అస్సలు పనికిరాడండి సంచాలకుగా, అసలు పనికిరాడు. ఆయనకి గేమ్లు ఇచ్చి గేమ్లో ఆడిపిస్తే ఆడతాడు కానీ అది సంచాలకుగా మాత్రం అస్సలు పనికిరాడు. కాకపోతే ఏంటంటే ఈయన వీళ్ళని పంపించేసి ఈయన పక్కకి జరగడం అస్సలు బాగాలేదు.
నిజంగా ఈయన ఎంత టఫ్ మనిషి. నిన్న చూడండి ఆ గేమ్లో కూడా అంతే, ఇద్దరు కలవలేకపోయారు. ఎవరు మన భరణి గారు కూడా కలవలేకపోయారు. ఈయన ఎవరు హరీష్ గారు కలిచారు. ఈ టైర్లు ఎత్తి నిన్న నైట్ చూపించారు చూడండి, టైర్లు ఎత్తి వేయడము చాలా మంచిగా ఆడారు హరీష్ గారు అయితే. అదే భరణి గారు ఉండి ఉంటే ఆడి ఉంటారు, భరణి గారు ఆటలో కూడా లేడు అనమాట. అట్లా ఇట్లా మనకి ఇది దొరికినప్పుడే ఆడాలి కదా. అరే దా ఏ ఛాన్స్ దొరికినా నువ్వు పక్కకి వెళ్ళిపోయి ఉంటే నువ్వు ఎట్లాగే ఇంకా నీ ఆట ఎట్లా తెలుస్తుంది? ఎంత బలమైన గేమ్ అది, భలే ఆడారు అయితే హరీష్ గారు. దానికి దానివల్లనే ఈరోజు కాలు నొప్పులు కూడా వచ్చేసింది అనమాట ఆయనకి. కూర్చొని అంటే కొంచెం ఆడుతున్నాడు, కూర్చొని ఉండిపోయాడు. అందుకే బిగ్ బాస్ పక్కకు ఆయన రెస్ట్ తీసుకోమని చెప్పేసి కూర్చోమని చెప్పారనమాట. బాగానే టఫ్ ఇచ్చారు, భలే ఆడారు. కాకపోతే ఒకటండి, ఇట్లా ఎవరు మన దివ్య ఆడుతుంటే ఇట్లా ఒక్క రవ్వ కూడా చేయబెట్టలేదండి, ఇట్లా టచ్ కూడా చేయలేదు. ఆ విషయంలో అయితే హరీష్ గారిని బా చాలా గొప్ప మనసు అండి అదైతే నిజంగా. అప్పటికే మన ఎవరు దివ్య అంటుంది, ఏ నువ్వు చూసి చేయబెట్టు, చూడు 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 అంటుంది. అరే మనం లైవ్లో చూసే వాళ్ళం తెలుసు, ఆయన పర్సనాలిటీ, ఆయన కోపం ఉన్నా అరిచినా ఆయన ఏదేదో మాట్లాడినా ఈ విషయంలో మాత్రము లైవ్లో చూస్తుంటే మనకు కనపడుతూనే ఉంది. చాలా మంచి గుణం అది. అలాంటి మనిషిని నువ్వు దేనికోసమో మరి ఆయన్ని ఏమన్నా ఇది చేయాలో ఏమో వీడియో అది టీవీ ముంగట ఆయన్ని చేయిది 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 అంటుంది, చూసి చేయి పెట్టండి, చూసి చేయి పెట్టండి. అప్పటికి ఇట్లనే పెట్టుకో ఉన్నాడు ఆయన చెయ్యి, ఇట్లనే టచ్ చేస్తలేడనమాట. ఇటు దగ్గరకు పోతున్నాడు, ఇంతే ఇంతే ఇంతే. ఎంత బాగా ఇది చేశాడండి. అటు సైడ్ ఏమో మన ఇమ్ము అయ్యో మొత్తం సంజన గారిని పట్టి మొత్తం కిందకి అసలు ఇట్లా లేనికుండా చేసేసారనమాట. ఈయన అయితే అసలు టచ్చే చేయలేదు. అటు సైడ్ ఏమో కళ్యాణ్ ఏమో రాముని పట్టేశాడు, గట్టిగా పట్టేశాడు అనమాట. అప్పటికే రాము చాలా ట్రై చేశాడనమాట. ట్రై చేసినా కానీ అసలు రాలేకపోయారు. లాస్ట్కి మన రెడ్ టీమే గెలుస్తానే వచ్చింది. ఇంకా రెడ్ టీం గెలుస్తుందని చెప్పేసి సంజనాకి ఏం చేస్తుంది, ఇంకా వీళ్ళ పక్క మనం ఇంకా ఆడలేము, గెలవలేము, మనకు శక్తి సరిపోదు అని చెప్పేసి ఇమ్ము దగ్గరికి పోయేసి ఇమ్ముతో మాట్లాడి ఆమె గేముని గెలిపించుకుందామని చూస్తుందన్నమాట. కాకపోతే ఇటు రాము సుమన్ ఉన్నారు కదండి, వాళ్ళు ఆడతా అంటే కూడా ఈమె ఒప్పుకోవట్లేదు. కానీ రాము డి డిసైడ్ బాగా తీసుకున్నాడు, భలే అన్నాడండి, మనం ఎవరు ఏమన్నా సరే మనం నిజాయితీగా ఆడదామని చెప్పేసి రాము సుమన్ అయితే మంచిగా మాట్లాడారు, మంచిగా ఆడారు కూడా, చాలా కష్టపడ్డారు. ఈమె మాటలు కూడా ఎక్కువ ఏం పట్టించుకోవట్లేదు. సుమన్ గారిని కూడా తర్వాత పిలిచి అడిగింది, కానీ మన ఇమ్ము పోయి మాట్లాడమన్నారు. ఎవరు సంజన దగ్గర మాట్లాడమంటే నేను మాట్లాడను మాట్లాడను చీచి అన్నాడు. తర్వాత పోయి మాట్లాడాడు అనమాట. ఆయన సుమన్ గారికి ఏంటంటే టక్కని ముఖం మీద చెప్పలేకపోతున్నాడు ఏదైనా కానీ. మనమే మనం అనుకున్నది అక్కడ జరిగేదే మాట్లాడుతున్నాము, వేరేదేం మాట్లాడతలేదు కదా. అందుకనే అక్కడ మాట్లాడేసి ఉంటే అయిపోయేది. పోను పోను అని చెప్పేసి మళ్ళీ పోయి మాట్లాడాడు అనమాట. అది కూడా ఇట్లా ఇట్లా జంకుకుంటా అట్లా ఇట్లా మాట్లాడుతున్నాడు. అట్లా కాదు, అది గేమ్, అది గేమ్ కోసమే మాట్లాడుతున్నాము. ఇప్పుడు హౌస్లో నా ఫుడ్ విషయం అది అయితే అది వేరే ఉంటుంది, గేమ్ది కాబట్టి టక్క టక్క మాట్లాడవచ్చు. కానీ చాలా వరకు డ సంజన దగ్గర పోయి మాట్లాడడానికి జంకుతున్నాడు అనమాట మన సుమన్ గారు. తనుజ అయితే ఏడుపు మానదండి, అంతే. ఆమె ఈ ఆమె ఉన్నంతవరకు కంటిన్యూ, ఆమె గేమ్ కంటిన్యూ చేస్తుందో ఏమో కానీ ఏడుపు మాత్రము కంటిన్యూ చేస్తుంది. అది అది గ్యారంటీ. అది మీరు చూడండి. అరే అక్కడ ఆట నువ్వు ఆడి నిన్ను పక్కగా పెట్టితే దానికి అంతలా ఏడుస్తే, ఇంకా ఏడ్చేస్తే నువ్వు గేమ్ గెలిచినట్ట? ఇంకా జనాల ముంగట ఇట్లా బాధపడుతున్నానని చూపించుకోవడానికేమో మరి అస్సలు మానదట్లేదు. అసలు ఎంత కోపం వచ్చింది తెలుసా అండి ఈరోజు నాకైతే. చాలాసేపు ఏడుస్తుంది శ్రీజ అయితే అండి. బాలు కరెక్ట్గానే పట్టుకొని వచ్చేసింది, గీత దాకా వచ్చేసింది. అక్కడ ఏమైంది, మన ఇము వచ్చి గట్టిగా పెట్టుకొని ఇది చేసే లోపలికి, అరిచే లోపలికి ఈయన వచ్చేసాడు. ఎవరు, మన భరణి గారు వచ్చి ఆగండి ఆగండి ఆగండి. అరే ఎక్కడ సౌండ్ వస్తే అక్కడ ఆపేస్తున్నాడు గేమ్ అయితే. ఇప్పుడు గేమ్ అరుచుకుంటా కొట్టుకుంటానే బ్లడ్లు వచ్చాయండి, బ్లడ్ నెత్తురు వచ్చే గేములు కూడా ఆడుకున్నారు, ఎన్నో దెబ్బలు దాక్కునింది. ఈయన ఒక్కరో సౌండ్ రాగానే ఆపేస్తున్నాడు, గేమే మొత్తానికి ఆపేస్తున్నారు. అక్కడ ఎంత కష్టపడి ఎట్లా బాల్ తీసుకొచ్చారు అని చెప్పి అది చూస్తలేడు. ఎక్కడైనా కొంచెం సౌండ్ అవి ఇవి వచ్చేస్తున్నా మొత్తానికి ఆపేస్తున్నాడు. ఎంత కష్టపడి లాస్ట్కి ఎక్కడ ఇమ్ముకే వెళ్ళిపోయింది అనమాట ఆ బాల్. నిజంగా చాలా ఫాలో ఎవరికి మన భరణి కన్నా మన పవన్ కళ్యాణ్ బాగా ఫాలో అయ్యాడండి. ఎక్కడ ఎక్కడ చూసి లేదన్న అట్లా కాదంటే వీళ్ళిద్దరికి వాదన, గంటలు గంటలు వాదన అసలు. ఈ పక్క తనుజ అరుస్తుంది, ఈ పక్క తనుజని కూడా డాడీ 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 అనేటప్పుడు కా కామ్గా ఉంటాడు. ఇట్లా అరిచేటప్పుడు నువ్వు ఆగమమ్మా ఆపమ్మా ఏం మాట్లాడతాడో ఏమో. తనుజ కూడా రీజన్ లేక అరుస్తుంది, రీజన్ లేక ఏడుస్తుంది నిజంగా అయితే. కానీ అరుస్తాను, అందరూ అరుస్తూనే ఉన్నారు, కానీ గేమ్ మొత్తం ఆపేశాడండి అక్కడ. శ్రీజ అన్ దగ్గరకు వచ్చేసింది గీత దగ్గరికి. ఇంకేం చేస్తాడు అప్పటికి పవన్ వాదిస్తానే ఉన్నాడు అనమాట.
అడుగుతూనే ఉన్నాడు. గంటలు గంటలు వాదన అయిపోయింది దాని ఆ బాల్దే అసలు అనమాట. ఇమ్ము తెచ్చిన బాల్లో కూడా ఒకటి పగిలిపోయింది, దానికి కూడా మస్తు గొడవ. ఆ బాల్ని అసలు బయటికి కూడా తీయనీయకుండా చేసేసారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి. దగ్గు బాగా వచ్చేస్తుందండి. నేను ఇంకా సాయంత్రం లైవ్ చూసి మీకు రివ్యూ చేస్తానండి. ఓకే అండి, బాయ్.